హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఈ మే నెలలో ఎటువంటి బకాయిలు జమ అవుతాయి ఉద్యోగ పెన్షన్ల కన్నా పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల ఆర్థిక సంక్షేమంలో కీలక పాత్ర పోషించే కరువు భత్యం, దాని బకాయిలు మరియు ఇతర దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న చెల్లింపులకు సంబంధించి నెలకొన్న తీవ్రమైన పరిస్థితిని అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ ఉద్యోగ పెన్షన్ల దృష్టికి తీసుకురావాలని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తమ ఉద్యోగులకి డిఏ ప్రకటిస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఆ దిశగా సమానమైన వేగంతో చర్యలు అయితే కొనసాగడం లేదని ఆందోళన అయితే కలిగిస్తుంది. ముఖ్యంగా రెం జూలై రెండు వేల ఇరవై రెండు నుండి మంజూరైన డిఏ వివరాలు గమనించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగిన డిఏను నవంబర్ రెండు వేల ఇరవై మూడు నెల జీతంతో కలిపి నగదు రూపంలో అయితే చెల్లించడం ప్రారంభించారండి. అయితే జూలై రెండు వేల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా అంటే పదహారు నెలల డిఏ అరియర్స్ రావాలి. వాటిపై చెల్లింపులపై ఇంకా అయితే స్పష్టత లేదు. ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం ఈ విడతకు డిఏ సుమారు ముప్పై పాయింట్ మూడు శాతం వరకు కూడా చేరవచ్చు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఉత్తర్వులు కూడా జారీ చేయలేదండి. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై మూడు నుండి కూడా కేంద్ర ప్రభుత్వం పెంపుదల ప్రకారం ఈ విడతకు డిఏ సుమారు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం వరకు కూడా చేరవచ్చు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రకటన వెలువడలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి గమనించినా కూడా కేంద్రం ఇటీవలే ప్రకటించిన పెంపుదలతో కలిపి ఈ విడతకి డిఏ సుమారు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి రావాలండి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై కూడా ఇంకా ఎటువంటి అధికారికంగా అయితే స్పందించలేదు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో జరిగిన చర్చల్లో ప్రభుత్వం అంగీకరించిన మరియు వివిధ నివేదికల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి చెల్లించాల్సిన మొత్తం బకాయిలు సుమారుగా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లకు పైగా ఉన్నాయని అయితే అంచనా అండి. ఈ బకాయిల వర్గీకరణ క్రింద విధంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా పిఆర్సీ బకాయిలు మరియు పాత డిఏ బకాయిలు అంటే సుమారు పద్దెనిమిది వేల కోట్లు రెండు వేల పద్దెనిమిది వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సుల అమల్లో భాగంగా రావాల్సిన ఎరియర్స్, గతంలో మంజూరు చేసిన పూర్తిగా చెల్లించని డిఏ బకాయిలండి. ఇక రెండవది రెండు కొత్త డిఏలు అంటే మంజూరు కానివి సుమారు ఏడు వేల మూడు వందల కోట్లు పైన పేర్కొన్న జనవరి రెండు వేల ఇరవై మూడు మరియు జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ విడతలు మంజూరైతే వాటి బకాయిల అంచనా అండి ఇది. ఇక మూడవది ఈఎల్స్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ ఎస్ఎల్స్ ఇతర పెండింగ్ బకాయిలండి. సుమారు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఉద్యోగులు సమర్పించిన వైద్య ఖర్చులు రియంబర్స్మెంట్ బిల్లులు, అర్జిత సెలవులను సరెండర్ చేసుకునేందుకు రావాల్సిన నగదు, ఏపీ ప్రభుత్వ జీవిత బీమా అంటే ఏపీజీఎల్ఐకి సంబంధించిన పాక్షిక ఉపసంహరణలు, క్లెయిమ్లు మరియు ఇతర చిన్న చిన్న బకాయిలండి. ఇక సిపిఎస్ మరియు జీపీఎస్ ప్రభుత్వ వాటా కింద సుమారు మూడు వేల ఏడు వందల కోట్లు ఉద్యోగుల జీతం నుండి మినహాయించిన వాటాతో పాటు ప్రభుత్వం తన వాటాను సకాలంలో సిపిఎస్, జీపీఎస్ ఖాతాలకు జమ చేయకపోవడం వల్ల పేరుకుపోయిన బకాయిలండి మూడు వేల ఏడు వందల కోట్లు. ఇక డిఏ బకాయిలు కాలక్రమం మరియు మాఫీల ప్రభావం గమనించినట్లయితే ఉద్యోగులకి మొత్తం రావాల్సిన డిఏ అరియర్స్ నెలలను పరిశీలిస్తే అది సుమారు నూట ఎనభై ఐదు నెలల పైచిలుకు ఉంటుందని ఒక అంచనా అండి. ఈ సంక్లిష్ట పరిస్థితిని కొన్ని కారణాలుగా అంటే కరోనా సాకుతో మాఫీ చేయడం జరిగింది. యాభై నాలుగు నెలల అరియర్స్ అంటే జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటి మొత్తం ఈ మూడు విడతల డిఏ బకాయిలను కోవిడ్ నైన్టీన్ ఆర్థిక పరిస్థితుల కారణంగా ప్రభుత్వం చెల్లించలేమని మాఫీ చేస్తున్నట్లు ప్రకటించడం ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. దీనిపై న్యాయపరమైన అంశాలు కూడా ముడిపడి ఉన్నాయండి. ఇక ముఖ్యంగా జూలై రెండు వేల పద్దెనిమిది డిఏ సుమారు ముప్పై నెలల బకాయిలు, రెండు వేల జనవరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది డిఏ సుమారు ముప్పై ఒక్క నెలల బకాయిలు, జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ సుమారు ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై డిఏ మాఫీకి పోగా సుమారు ఇరవై నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై డిఏ మాఫీకి పోగా సుమారు పద్దెనిమిది నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి మాఫీకి పోగా సుమారు పన్నెండు నెలల బకాయిలు, జ జూలై రెండు వేల ఇరవై ఒకటి డిఏ సుమారు ఆరు నెలలు, జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ సుమారు పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ సుమారు పదహారు నెలల బకాయిలు. అంటే జూలై రెండు వేల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా నగదు చెల్లింపు ప్రారంభానికి ముందు కాలం అండి. ఈ పేర్కొన్న అంటే ఈ పైన పేర్కొన్న నెలల సంఖ్యలు వేర్వేరు అంచనాలు మరియు లెక్కింపు పద్ధతుల ఆధారంగా మారవచ్చు. ఇది ఈ పరిస్థితి యొక్క తీవ్రతను సూచించడానికి మాత్రమే అండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఈ మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏ అరియర్స్ కారణంగా ప్రతి ఉద్యోగి సగటున లక్ష రూపాయలకు పైగా ఆర్థికంగా నష్టపోతున్నారని అయితే చెప్పవచ్చండి. ఇంకా సీనియర్ ఉద్యోగులు అయితే వారి యొక్క అధిక మూల వేతనం కలిగిన వారు ఈ డిఏ బకాయిల కారణంగా నాలుగు నుంచి ఐదు లక్షల పైగా నష్టపోతున్నారండి. ఇక నిత్యావసరాల వస్తువుల ధరలు, ద్రవ్యోల్బణం పెరుగుతున్న ఈ తరుణంలో సకాలంలో డిఏ అందకపోవడం మరియు బకాయిలు పేరుకుపోవడం ఉద్యోగుల కుటుంబాల ఆర్థిక ప్రణాళికను దెబ్బతీసి వారి జీవన ప్రమాణాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం అయితే చూపుతోందండి. ఇక పేరుకుపోయినటువంటి అన్ని రకాల బకాయిలను, ముఖ్యంగా డిఏ అరియర్స్ను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు ప్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ఇక ముఖ్యంగా బకాయిల చెల్లింపులకు స్పష్టమైన, ఖచ్చితమైన ఒక షెడ్యూల్ని ప్రకటించి దానిని పారదర్శకంగా అమలు చేయాలి. ఇక కరోనా పేరుతో మాఫీ చేసినటువంటి డిఏ బకాయిల నిర్ణయాన్ని ప్రభుత్వం పునఃసమీక్షించి వాటిని కూడా చెల్లించేలా చర్యలు తీసుకోవాలి. ఇక ప్రభుత్వం తన వాటాను సిపిఎస్, జీపీఎస్ ఖాతాలకు ఎప్పటికప్పుడు సకాలంలో జమ చేయాలి. ఇక ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం నిర్మాణాత్మక చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఎదుర్కొంటున్నటువంటి ఈ ఆర్థిక సమస్యలు తీవ్రమైనవి మరియు తక్షణ పరిష్కారం అవసరమైనవండి. ప్రభుత్వం ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లపై సానుభూతితో స్పందించి వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి మరియు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంలో నమ్మకాన్ని పునరుద్ధరించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని అయితే ఆశిద్దాం. ఉద్యోగుల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధికి అత్యంత కీలకం కాబట్టి కొత్తగా నెలకొన్నటువంటి ప్రభుత్వం కూడా వీటి అన్నిటినీ కూడా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలను పూర్తి స్థాయిలో అయితే క్లియర్ చేస్తుందని అయితే విశ్వసనీయ సమాచారం. వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ నెలలో సిపిఎస్ మరియు ఏపీజీఎల్ఐకి సంబంధించి, ఎస్ఎల్కి సంబంధించి కొంతమేర డిఏ బకాయిలు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పి విశ్వసనీయ సమాచారం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.